వాతావరణ శాఖ లెక్క తప్పిందా? రాబోవు 72 గంటల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించిన వాతావరణ శాఖ మాటలు వరణుడు వినలేదా? ప్రభుత్వం వాతావరణ శాఖ ఇచ్చిన రెడ్ అలర్ట్తో తెలంగాణలోని పాఠశాలకు సెలవులు కూడా ప్రకటించారు. హైదరాబాదులో వర్క్ ఫ్రం హోం ఇవ్వడం, హైడ్రా అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు సెలవులు కూడా రద్దు చేయడం జరిగింది. గంగపుత్రులను చేపల వేటకు వెళ్లకుండా ప్రభుత్వం ఆదేశాలు కూడా జారీ చేసింది. ప్రజలు వాతావరణ శాఖ హెచ్చరికలతో భయభ్రాంతులకు గురై రాత్రులు కంటి నిండా కునుకు కూడా లేకుండా ఇబ్బందులు పడ్డారు. అతి భారీ వర్షాలతో ఎక్కడ వరదలు వచ్చి తమ ఇల్లు మునుగుతుందో అని ప్రజలు తీవ్ర భయాందోళనకు గురై రాత్రులు నిద్ర కూడా పోలేదు. కానీ వాతావరణ శాఖ ఇచ్చిన హెచ్చరికలు తప్పాయి. వరణుడు ముఖం చాటేశాడు. 3 రోజులు గంగపుత్రులు ఉపాధి కోల్పోయారు. వానల నుండి కాస్త ఉపశమనం దక్కడంతో ప్రజలందరూ ఊపిరి పీల్చుకున్నారు.